శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. ఒక స్త్రీ శక్తిని దూరం చేసుకోబోతున్నారు. ఎవరు వారు, ఏం జరగబోతుంది, ఈ రోజున గోచార రీత్యా వీరికి ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. మీ కుటుంబీకులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎంతో దగ్గరైన వారు కావచ్చు, బంధువుల్లో ఒకరితో కూడా మీకు ఈ రోజు గొడవ జరగబోతుంది. ఒక స్త్రీ మూర్తితో మీ యొక్క బంధం పలుచన కాబోతుంది. ఆత్మవిశ్వాసంతో ఉన్న ఆ స్త్రీ మీ నుంచి బంధాన్ని దూరం చేసుకుని వెళ్లిపోతుంది. బంధాలు కాపాడుకునే ప్రయత్నమైతే ఆలస్యం లేకుండా చేయండి. ఒకవేళ ఏదైనా మీ గురించి నెగటివ్గా మాట్లాడొచ్చు. ఇది మీ గ్రహస్థితి. ఇలా మాట్లాడినా వారి విఘ్నతకి వదిలేయండి. ఖచ్చితంగా కాలమే వారికి సమాధానం చెప్తుంది. కోపాన్ని, ఆవేశాన్ని, పరుష పదజాలాన్ని ఉపయోగించడం అస్సలు చేయొద్దు. మీ గురించి మాట్లాడిన మాటలకు ఖచ్చితంగా బదులు తీర్చుకునే అవకాశం వస్తుంది. నిజానికి కాస్త సమయం పడుతుంది. అబద్ధం తొందరగా బయటకొస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించమంటూ వారు అడిగే రోజు కూడా వస్తుంది. కాబట్టి బంధాలు కాపాడుకునేందుకు ఈ రోజు ప్రయత్నించండి. శత్రువులు కూడా ఉన్నారు. వారికి మీకు మధ్య ఎంతో అన్యోన్యత ఉంది. ఆ యొక్క స్త్రీ మూర్తి అంటే మీకు చాలా ఇష్టం. వారి మాటలు మార్గదర్శకంగా పాటిస్తూ ఉంటారు. కానీ చెప్పుడు మాటలు ఆలకించడం వల్ల కావచ్చు, మూడవ వ్యక్తి ప్రమేయం కావచ్చు. గ్రహస్థితి ఈ విధంగా ఉంటుంది. కావున మీకు వారికి మధ్యన ఉన్న బంధం కాస్తంత పలుచబడే అవకాశం ఉంది. అయితే మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. కీలక నిర్ణయం తీసుకునే స్థితి ఉంది. ఖచ్చితంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం లాభదాయకమైన ఫలితాలు ఇస్తుంది. జాప్యం చేయొద్దు, నష్టం సంభవించొచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో కఠినమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. పై అధికారులతో మాట పడవచ్చు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు సపోర్టుగా నిలుస్తారు. ఇదివరకు మీరు చేసిన ఒక చిన్న పొరపాటు కారణంగా ఉద్యోగ జీవితంలో కొన్ని కఠినమైన స్థితిగతులు వస్తాయి. పని ఒత్తిడి ఎక్కువ ఉండొచ్చు. దీని కారణంగా నీరసం, తలనొప్పి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారికి సమయం కలిసొస్తుంది. భవిష్యత్తు గురించి ఒక శుభవార్త వింటారు. కెరియర్కు సంబంధించిన అవకాశాలు ముందుకు వచ్చే ఛాన్స్ ఉంది. అనుభవజ్ఞుల సలహాతో వినియోగించుకోండి. శ్రేయోభిలాషులతో, అనుభవజ్ఞులతో, కుటుంబ సభ్యులతో చర్చించి ఏ నిర్ణయమైనా తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు పనిచేయవు. అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమమే ఈ రోజుగా వీరికి గడుస్తుంది. నిత్యము శివారాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. అంతా మంచి.